సజ్జల భార్గవ్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది సజ్జల భార్గవ్ డ్రైవర్ సుబ్బారావును మఫ్టీలో వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ రహస్యమైన చోటుకు తీసుకుని వెళ్లే చిత్రహింసలకు గురి చేశారు దీన్ని విచారణ చేయమని కమిషనర్ ను కోరుతూ ఉన్నాం మా నాయకులను అరెస్ట్ చేయడం కోసం అమాయకులను హింసిస్తూ ఉన్నారు అమ్మటి రాంబాబు గుంటూరు జిల్లా వైఎస్ఆర్ అధ్యక్షులు ఇతను వృత్తి డ్రైవింగ్ గత ఐదు సంవత్సరాల నుంచి సజ్జల భార్గవ్ దగ్గర అంటే మా సోషల్ మీడియా యొక్క హెడ్ గా పనిచేసిన సజ్జల భార్గవ్ ఇప్పుడు అతని మీద అనేకమైన కేసులు పెట్టినటువంటి సజ్జల భార్గవ్ ఆయన గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు ఆయన దగ్గర ఐదు సంవత్సరాల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నారు ఆ తరువాత ఆయన మీద ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద అనేకమైనటువంటి అసత్య కేసులు ఫాల్స్ కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు దానిలో భాగంగానే హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్లి సజ్జల భార్గవ్ ప్రొటెక్షన్ కూడా తీసుకున్నారు అరెస్ట్ చేయడానికి వీల్ ప్రొటెక్షన్ కూడా తీసుకున్నారు నిన్న సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరిగాయి ఆయన ఆల్రెడీ ప్రొటెక్షన్ లో ఉన్నాడు అరెస్ట్ చేసే పరిస్థితి లేదు అనే విషయం కూడా తేట తెల్లవిగా ఢిల్లీ వేదికగా సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ జరిగాయి సజ్జన భార్గవ దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ సుబ్బారావు గారిని ఈయన సింహాద్రి అప్పన్నపేట గ్రామానికి చెందిన వ్యక్తి ఆగిరిపల్లి మండలం మొన్న ఉదయం నిన్న ఉదయం ఈ పోలీసులు ఆయన దగ్గరికి వెళ్ళి మఫ్టీలో దీన్ని కొన్ని వివరాలు అడిగారు సజ్జల భార్గవ్ అనే వ్యక్తిని ఎక్కడ ఉన్నాడు నువ్వు ఆయన్ని ఫైనల్ గా ఎక్కడ డ్రాప్ చేశావు ఎక్కడ ఉన్నాడో సమాచారం నువ్వు చెప్పు అని అడిగారు ఒత్తిడి చేశారు నాకు తెలియదు సార్ ఆయన అయితే లేడుప్పుడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు డ్రైవర్గా నేను పనిచేసే వ్యక్తినే తప్ప ఆయన వేరే బోట్స్ నాకు తెలియవు సార్ అని చెప్పాడు ఇదే విషయం పోలీస్ స్టేషన్లో చౌదో రమ్మని ఆయన్ని ఒక బండి మీద ఎక్కించుకొని ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ మఫ్టీలో ఉన్న కానిస్టేబుల్స్ ఇద్దరు ఎక్కించుకొని మధ్యలో కూర్చోబెట్టుకొని విజయవాడను తీసుకొచ్చి ఆంధ్ర హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈయనకి మంకీ క్యాబ్ ఒక ముసుగు వేసి కళ్ళు కనపడుకోకుండా చేసి అక్కడ నుంచి కొంత దూరం తీసుకువెళ్ళి ఒక అపార్ట్మెంట్లో లిఫ్ట్లో అపార్ట్మెంట్ని ఎలా చెప్పగలుగుతున్నా అంటే ఒక లిఫ్ట్లో తీసుకువెళ్ళి ఒక గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ గదిలో ఆయన మంకీ క్యాబ్ తీసేశారు అక్కడ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు దాంతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారంటే ఎవరో నిందితులు లాంటి వాళ్ళు ఇలా పట్టుకొచ్చిన వాళ్ళు దీన్ని చిత్రహింసలుగా చేశారు దీన్నంతా కూడా విపరీతంగా కొట్టారు సుమారు రెండు రెండున్నర దాకా కొట్టి కాళ్ళ మీద చేతుల మీద నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు కొట్టి మళ్ళా రెండున్నర తర్వాత మళ్ళా ముసిగేసి తీసుకొచ్చి అంటే ఏ ప్లేస్ ఉందో చెప్పడానికి ఇతనికి అర్థం కాకుండా ఉండే విధంగా తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు చావు బతుకుల మీద ఉంటే బంధువులు వచ్చి వారిని తీసుకువెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి హాస్పిటల్లో జాయిన్ చేస్తే మళ్ళీ తెల్లారి బెడ్ లేవని తిప్పి పంపించేశారు ఇన్ని దెబ్బలు తగినా కూడా దీన్ని విచారణ చేయమని కమిషనర్ ఆఫ్ పోలీస్ కి వారి చేత కంప్లైంట్ ఇప్పించేందుకు మేము వచ్చాం ఇది చాలా దారుణమైనటువంటి అంశం పోలీసు వారు సజ్జల భార్గవుని పట్టుకోవడం కోసం విచారణ చేయవచ్చు తప్పు లేదు సజ్జల భార్గవుని పట్టుకునే అవకాశం కూడా లేదు ఎందుకంటే కోర్టు హెల్త్ ప్రొటెక్షన్ మా నాయకుల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టి బెయిల్ రాకోకుండా చేసి భయపెట్టాలనేటువంటి కార్యక్రమంలో ఒక అమాయకుడైనటువంటి డ్రైవర్ని ఆయన మా పార్టీ కాదు మా అవ్వచ్చు మా పార్టీ నాయకుడు కూడా కాదు బ్రతుకు తెరువు కోసం డ్రైవింగ్ చేసుకునేటటువంటి యామతి సుబ్బారావుని అతి దారుణంగా చిత్రహింసలు చేసి సజ్జల భార్గవ్ యొక్క అడ్రస్ కనుక్కోవడానికి తాపత్రయపడ్డారు ఇది మోస్ట్ ఇల్లీగల్ అని మనం చేస్తున్నాం